ఈ నెల 26వ తేదీన 77వ భారత రిపబ్లిక్ దినోత్సవాన్ని భారతదేశం జరుపుకుంటూ ఉంది. ఈ రిపబ్లిక్ దినోత్సవం సందర్భం భారత రాజ్యాంగం ఏర్పడి భారతదేశం ఒక స్వతంత్ర గణతంత్ర రాజ్యంగా ఏర్పడిన దినోత్సవం దినం. ఇది భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా జరుపుకోవాల్సిన రిపబ్లిక్ దినోత్సవం. అయితే ఇన్ని సంవత్సరాలు పాలక పార్టీలు ఎవరైనా కానీ ఏదో అధికారులు స్కూళ్ళల్లో, రాజకీయ పార్టీల కార్యాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో జరుపుకునే ఉత్సవంగా మాత్రమే దీన్ని ఉంచారు. పూర్తిగా ప్రజల్ని దూరం చేసి ప్రభుత్వ యంత్రాంగం చేసుకునే గణతంత్ర దినోత్సవంగా మాత్రమే భారతదేశంలో కొనసాగుతూ ఉంది. భారత ప్రజలందరూ మతాలు, కులాలకు, రాజకీయాలకు అతీతంగా జరుపుకోవాల్సిన పండుగలు మూడే మూడు. ఆ మూడు ఆగస్టు 15, నవంబర్ 26 రాజ్యాంగ ఆమోద దినోత్సవం, మన 26 జనవరి 26 రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. ఈ దినాన్ని ఈ 3 రోజులు భారత ప్రజలు జరుపుకోవాలి. ఇది ప్రభుత్వం తూతు మంత్రంగా ప్రజలకు సంబంధం లేని అంశంగా మాత్రమే జరుపుతూ ఉంది ఇన్నాళ్ళు. భారతదేశ చరిత్రలోనే ఈ 77 సంవత్సరాల్లో రేపు పొన్నూరులో జరగబోయే సభ కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మాలమహాసభ, మాలమహానాడు, జైభీం సమూహం ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రజలందరూ కలిసి జరుపుకుంటున్న ఉత్సవంగా ఇది ప్రకటిస్తా ఉన్నా. ఇది భారతదేశంలో ప్రజలందరూ అన్ని వర్గాల, మతాల, కులాల ప్రజలు జరుపుకునే పండుగగా దీన్ని చేస్తూ ఉన్నాం. అయితే దీని నేపథ్యం ఎందుకు ఈరోజు ప్రజలు జరుపుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ రాజ్యాంగం గురించి ప్రజలకు సంబంధం లేకుండా పాలక వర్గాలు చేస్తున్న నేపథ్యంలో రాజ్యాంగ నిర్మాతల్ని అవమానపరుస్తూ, అగౌరవపరుస్తూ, వాళ్ళు చేసిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని వైలేట్ చేసి ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు వాళ్ళ ఇష్టారీతిని వ్యాఖ్యానిస్తూ ఉన్న నేపథ్యంలో మత ప్రవక్తలే, మత పెద్దలే తమ మతాలకు అనుకూలంగా, కుల పెద్దలు కులాలకు అనుకూలంగా డాక్టర్ అంబేద్కర్ దళిత వర్గాలకు చెందినవాడనే అపోహతోటి ఆయన్ని పాత్రని కించపరిచే విధంగా, తగ్గించే విధంగా అన్ని వర్గాల మేధావుల పేరుతో జరుగుతున్న వాదనల్ని కాలదన్ని అంబేద్కర్ రోల్ ఏంటి భారత రాజ్యాంగ నిర్మాణంలో అనేది తెలియజెప్పేందుకోసం, రాజ్యాంగం అవసరతను ప్రజలకు తెలియజెప్పేందుకోసం ఈ సభ ముఖ్య ఉద్దేశం. అందరూ కూడా రాజ్యాంగం డాక్టర్ అంబేద్కర్ నిర్మించలేదని, రచించలేదని, బిఎన్ రావు రచించాడని ఇది ఒక అపోహని ప్రచారం చేస్తా ఉన్న పరిస్థితి. ముఖ్యంగా సంఘ పరివారకు సంబంధించిన శ్రేణులు మేధావుల రూపంలో రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, కొంతమంది మేధావులు వక్రీకరించి చరిత్రను వక్రీకరిస్తున్న నేపథ్యం ఈరోజు ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది. వాటికి సమాధానాలు చెప్పే విధంగానే రేపు ఈ జనవరి 26 సభ జరగబోతూ ఉంది. కాబట్టి ఈ సభకు ప్రజాస్వామికవాదులు, మేధావులు, కులమతాలకు అతీతంగా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలతో పాటు ఈ రాజ్యాంగ హక్కులు అనుభవిస్తున్న అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం పాల్గొని ఈ రాజ్యాంగ ఆవశ్యకతను చెప్పటం ద్వారానే ఈ దేశంలో కనువిప్పు అవుతుందని చెప్పి మేము భావిస్తూ ఈ సభ జరుపుతూ ఉన్నాము. రాజ్యాంగం నిర్వీర్యమైతే ఇప్పటికీ 126 రాజ్యాంగ సవరణలు చేశారు ఈ దేశంలో. ఎవరి కోసం చేశారు? ఎందుకోసం చేశారు? ఏ రాజకీయ అవసరాల కోసం చేశారు? ఈ సవరణలన్నీ ఏ వర్గాల ప్రజల యొక్క హక్కుల మీద ఇది ప్రభావం చూపిందనే అంశాలను కూడా రేపు చర్చించబోతా ఉన్నాం. ఈ రాజ్యాంగం భారతదేశంలో ఇది రిజర్వేషన్ల రాజ్యాంగం కాదు. ఇది భారత ప్రజల ఒక కట్టుబాటు, ఒక నిబంధన. ఈ నిబంధనని అతిక్రమిస్తే ఈ దేశం ముక్కలైపోతుంది, ఐక్యత విచ్ఛిన్నమైపోతుంది. ఈ సమాఖ్య సిద్ధాంతం నుండి, ఈ సమాఖ్య రూపం నుండి భారతదేశం మరలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోయి ముక్కలు సంస్థానాలు, రాజరికవాదులు, భూస్వామ్య వర్గాలు మరలా ఎవడిగింపు వాడిని కూడగట్టుకొని ఈ దేశాన్ని ముక్కలు చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ రాజ్యాంగాన్ని వక్రీకరిస్తున్న శక్తులు, దేశ వ్యతిరేక శక్తులు, సంఘ వ్యతిరేక శక్తులు, సమాజ వ్యతిరేక శక్తులు ఈ దేశంలో కరాళ నాట్యం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ హిస్టారికల్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఈ 77వ రాజ్యాంగ the republic డేకి అంత ప్రాముఖ్యత, విశిష్టత ఉంది. కాబట్టి పొన్నూరు పరిసర ప్రాంత ప్రజలారా, కులాలు, మతాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా మీరు రండి. ఈ రాజ్యాంగం అందరిది. ఈ రాజ్యాంగం భారతదేశంలో స్త్రీలందరికీ హక్కులు ఇచ్చింది. ఈ రాజ్యాంగం 50% ఉన్న అన్ని వర్గాల స్త్రీలకు ఓటు హక్కు ఇచ్చింది. బిఎన్ రావు రాజ్యాంగమా? అంబేద్కర్ పాత్ర ఏంటి? అంబేద్కర్ 1919లోనే భారత రాజ్యాంగాన్ని ఓటు హక్కును కోరాడు. బిఎన్ రావు ఇండియా యాక్ట్ ఎప్పుడు వచ్చింది? 1935లో వచ్చింది. ఈ వాస్తవాలను చర్చిద్దాం, ఈ వాస్తవాలు తెలుసుకుందాం. ఈ వాస్తవాలను మిగతా సమాజానికి, మనకి ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకే రాజ్యాంగ ఫలాలు అందటం లేదు. మెజారిటీ ఫలాలు భారతదేశంలో ఉన్న మిగతా వర్గాలే ఎక్కువ ఫలితాలు, ప్రయోజనాలు పొందాయి. ఆ వాస్తవాలను విడమర్చి డాక్టర్ అంబేద్కర్ యొక్క చారిత్రక రోల్ని, ఈ దేశం ఇంకా సమైక్యంగా ఉండటానికి సంబంధించిన ఆయన పాత్రను కూడా చర్చించి అన్ని వర్గాల మధ్య సామరస్యతని, స్నేహపూర్వక వాతావరణాన్ని, దానితో పాటు భారత రాజ్యాంగ పీఠికలు నిర్మించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమన్యాయం అందరికీ అందేలా మిగతా వర్గాల ప్రజలకు కూడా తెలియజెప్పే కార్యక్రమమే పొన్నూరులో జరుగుతున్న ఈ నెల 26వ తేదీన పొన్నూరులో జరుగుతున్న ఈ 77వ రాజ్యాంగ రిపబ్లిక్ డే అని చెప్తూ ఇది అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సభ ఒక వినూత్నమైన రీతిలో పొన్నూరు పట్టణ ప్రజలందరూ జరుపుకుంటున్న ఈ రాజ్యాంగ ఉత్సవానికి మీరందరూ తరలివచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సభ సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది. బాపట్ల రోడ్లో సెయింట్ ఆన్స్ ఎదురుగా అమెరికన్ హాస్పిటల్ ముందు వేదిక పైన జరుగుతూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ ఆహ్వానిస్తూ ఉన్నాం. జై భీమ్.